లైన్ వచ్చిన తీరే పిఎం కి సమయోజన కావాలి. లిస్ట్ లో నా పేరు ఉంది బహువు. సరేని మిస్టర్ చేదు. ఫోన్ టచ్ పణేట్లేదు. ఏమైంది? అబ్బుల పైనటు మెసేజ్ వస్తుంది. ఏమైంది? అబ్బులని. అదే ఏందిరా? అదేవో ఫైర్ ఉత్తింద్ర అబ్బులనేదో. సరే పైలి పెనన ఏ వచ్చాయి ప్రభుత్వ పేరి వచ్చే ఏపీక ని ఇన్స్టాల్ చేయొద్దు కేంద్ర ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకున్న వారు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే హ్యాగర్లు వీరినే టార్గెట్ చేస్తారు వాళ్ళ మెసేజ్ లో కూడా లింకులు ఏపీ వైర్లు పంపిస్తారు అవి వద్దకుండా జాగ్రత్తగా ఉండాలి కేవలం అధికారిక మాత్రమే వాడాలి ఇప్పుడే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి హలో సైబర్ సెక్యూరిటీ అన్న నంబర్ నుంచి కాల్ వస్తుంది ఇవ్వండి పోలీస్ చేద్దాం హలో హలో మేడం చెప్పండి మాట్లాడేది రేవంత్ రేవంతే మేడం చెప్పండి నేను మాట్లాడుతున్నాను మేడం చెప్పండి మేడం మీ కొడుకు డ్రగ్స్ కేసులో ఇది కాదు అయ్యో మేడం ఇలా మేడం డ్రగ్స్ కేసులో తోనే డ్రగ్స్ తీసుకొని దొరికాడు అందుకే అరెస్ట్ చేస్తున్నాం అయ్యో మేడం ఎందుకు మేడం ప్లీజ్ మేడం మా కొడుకుని కొడుకును విడిచిపెట్టిపెట్టేసి కదా అది అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా డ్రగ్స్ కేసులో దొరికిన వాళ్ళను అయ్యో ప్లీజ్ మేడం అరెస్ట్ మీరు మా కొడుకుని అరెస్ట్ అయితే మా కొడుకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది మేడం మేడం అరెస్ట్ చేయాలని మా కొడుకు ప్లీజ్ మేడం అరెస్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా

సరే లాస్ట్ ఒక ఐదు లక్షలు అయితే ఖచ్చితంగా పంపించాలి సరే మేడం నేను ఎలాగైనా చేసి అప్పు బ్యాంకులోనే తీసుకొని ఎలాగైనా మీకు ఐదు లక్షలు పంపిస్తాను మేడం మా కొడుకును విడిచిపెట్టాలా మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ సరే పంపించండి పంపిస్తున్నాను మేడం మేము పంపించాలి సరే మా కొడుకు మరి రియల్గానే అరెస్ట్ అయినా ఒకసారి అనుకోండి హలో హలో అరే ఎక్కడున్నావురా కాలేజీకి పోతున్నావా అన్నీ నేను పోలీసు వాళ్ళు విడిచిపెట్టేదా పోలీసు వాళ్ళు నేను దగ్గరికి రాలేదా అయ్యో పుట్టిగా ఐదు లక్షలు పోగొట్టుకున్నాను ఏమైంది అన్నా ఒక లేడీస్ ఒక లేడీస్ ఒక లేడీ పోలి పోలీస్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మీ కొడుకు డ్రగ్స్ కేసులో దొరికాడు అని చెప్పింది చెప్తే నేను చేసినా ఏది మా కొడుకుని విడిచిపెట్టాలంటే నేను ఏం చేయాలంటే ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేయమన్నది నేను అప్పుడే ట్రాన్స్ఫర్ చేసినా మా మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసినా నేను మా కొడుకు ఫోన్ అయితే కూడా కాలేకపోతున్నాట పోలీసుల్లో మనకి రాలేట అని ఆన్లైన్ అవసర పద్ధతి లేదు మీకు ఆన్లైన్లో పోలీస్ అనేది అనిపిస్తే అది ఆన్లైన్ సైబర్ కాడ అర్థం చేసుకోవాలి అన్న తెలియదు కదా అన్న ఏం కాదు ఇప్పటికైనా సైబర్ వన్ నైన్ ఫోన్ చేసి మాట్లాడుతాను ఓకే అన్న హలో సైబర్ సెక్యూరిటీ గౌరవ సైబర్ టీమ్కి ప్రత్యేక ఆహ్వానం తెలుపుతూ నేడు జరుగుతున్న ఈ యొక్క ఓటీపీ కావచ్చు లేకపోతే అనేక రకాలైన సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడానికి నేడు మా పాఠశాలకు విచ్చేసిన ఈ యొక్క సైబర్ డేమ్ అంటే ప్రతి నెల మొదటి బుధవారం నాడు ఈ సైబర్ జాగృత దివాస్లో భాగంగా మా పాఠశాలకు విచ్చేసినందుకు మా పిల్లలకు మీకు కాల్ చేస్తున్నాను చెప్పండి సార్ మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ అప్డేట్ చేసుకోండి లేదంటే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది అయ్యో ఫ్రీజ్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్ నేను ఒక ఓటీపీ సెండ్ చేస్తా చెప్పండి సరే సార్ చెప్తా చెప్తా సార్ ఫైవ్ జీరో త్రీ జీరో టూ ఓకే అండి కేవైసీ అప్డేట్ అయిపోయింది సరే సార్ అయ్యో డబ్బులు డబ్బులన్నీ పోయినాయి ఇప్పుడు ఏమైనా సో ఏ టు జెడ్ బ్యాంక్ నుంచి ఫోన్ చేసి కేవైసీ అప్డేట్ చేయాలి అని ఫోన్ చేసి ఓటీపీ పంపారు చెప్పాను డబ్బులన్నీ పోయినాయి ఇప్పుడైనా బ్యాంక్ వాళ్ళు అసలు ఓటీపీ అడగరు మీరు ఓటీపీ అడిగిన అని చెప్పి ఓటీపీ అడుగుతున్నాను అంటే అది సైబర్ నేరం అని మనం గ్రహించాలి అయ్యో ఇప్పుడు పైసలు డబ్బులన్నీ పోయినాయి ఇప్పుడు ఏం చేయాలి సైబర్ సెక్యూరిటీ నెంబర్ వన్ ఉంటుంది దానికి ఫిర్యాదు చేయి ఇప్పుడు సరే హలో సైబర్ సెక్యూరిటీ రూపాయలు ఎడికే ఫైల్ వచ్చినట్టు ఉంది పిఎం కిసాన్ యోజన కావచ్చు ఇష్టం మాకు పేరు కావచ్చు సరే లేదు ఇస్టాల్ చేయండి ఫోన్ టచ్ పని అయితే ఏమైంది డబ్బులు పోయినట్టు మెసేజ్ వస్తుంది ఏమైంది డబ్బులు అరేమైందిరా అరే ఓ ఫైన్ వచ్చి వచ్చిందిరా డబ్బులు ఇప్పుడు రా పైకి ఇలాంటి అరే ఇలాంటి ఫైన్ వస్తుందిరా వచ్చే ఏ కేంద్ర ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకున్న వారు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే హ్యాకర్లు వీళ్ళనే టార్గెట్ చేస్తారు వాటి మెసేజ్ లో కూడా లింకులు ఫైల్ పంపిస్తారు అవి నొత్తకుండా జాగ్రత్తగా ఉండాలి కేవలం అధికారిక వెబ్సైట్స్ మాత్రమే వాడాలి ఇప్పుడే వన్ నైన్ త్రీ ఫోన్ చేసి సైబర్ అన్న నంబర్ నుంచి కాల్ వస్తుంది ఇవ్వండి పోలీసు వాళ్ళు కదా మనకు హలో హలో మేడం చెప్పండి మాట్లాడేది రేవంత్ రేవంత్ మేడం చెప్పండి నేను మాట్లాడుతున్నాను చెప్పండి మేడం మీ కొడుకు డ్రగ్స్ కేసులో ఇది కాదు అయ్యో మేడం ఇలా మేడం డ్రగ్స్ కేసులో ఫ్రెండ్స్తోనే డ్రగ్స్ తీసుకుని దొరికాడు అందుకే అరెస్ట్ చేస్తాను అయ్యో మేడం ఎందుకు మేడం ప్లీజ్ మేడం మా కొడుకును విడిచిపెట్టాలి విడిచిపెట్టేసి కదా అది అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా డ్రగ్స్ కేసులో దొరికిన వాళ్ళను అయ్యో ప్లీజ్ మేడం అరెస్ట్ మీరు మా కొడుకుని అరెస్ట్ అయితే మా కొడుకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది మేడం మేము అరెస్ట్ చేయాలి మా కొడుకు ప్లీజ్ మేడం అరెస్ట్ చేయాల్సింది ఖచ్చితంగా

సరే లాస్ట్ ఒక ఐదు లక్షలు అయితే ఖచ్చితంగా పంపించాలి సరే మేడం ఎలాగైనా ఎలాగైతే అప్పు బ్యాంకు లోన్ తీసుకొని ఎలాగైనా మీకు ఐదు లక్షలు పంపిస్తాను మేడం మా కొడుకుని విడిచిపెట్టారా మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ సరే పంపించండి పంపిస్తున్నాను మేడం మేము పంపించాలి సరే వచ్చింది మా కొడుకు మరి రియల్గానే అరెస్ట్ అయినా ఒకసారి అనుకోండి హలో హలో అరే ఎక్కడ ఉన్నావురా కాలేజీకి పోతున్నావా అన్ని నేను పోలీసు వాళ్ళు విడిచిపెట్టేదా పోలీస్ దగ్గరికి రాలేదా అయ్యో పుట్టిగా ఐదు లక్షలు పోగొట్టుకున్నా ఏమేందా అన్న ఒక లేడీస్ ఒక లేడీస్ ఒక లేడీ పోలి పోలీస్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మీ కొడుకు డ్రగ్స్ కేసులో దొరికాడు అని చెప్పింది నేను ఏం చేసిన మా కొడుకు నేను విడిచిపెట్టాలంటే నేను ఏం చేయాలంటే ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేయమని నేను అప్పుడే ట్రాన్స్ఫర్ చేసినా మా మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసిన నేను మా కొడుకు ఫోన్ అయితే కూడా కాలేపోతున్నా పోలీసు వాళ్ళే మన దగ్గర లేదా అన్న అని ఆన్లైన్ అవసరం పద్ధతి లేదు నీకు ఆన్లైన్లో పోలీసు అనిపిస్తే ఈ ఆన్లైన్ సైబర్ క్రాడ్ అన్న పద్ధతి చూసుకున్నది అయ్యన్న తెలియదు కదా అన్న ఏం కాదు ఇప్పటికైనా సైబర్ క్రామ్ వన్ లైన్ త్రీ జీరో ఫోన్ చేసి మా ఓకే అన్న హలో సైబర్ సెక్యూరిటీ సరే

ప్రభుత్వ పేరిట వచ్చే ఏ ఏపీ పరిస్థితిని విచార్జ్ చేయొద్దు కేంద్ర ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకున్న వారు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే హ్యాగర్లు వీరినే టార్గెట్ చేస్తారు వాటి లో కూడా లింకులు ఏపిక వైలు పంపిస్తారు అవి నొత్తకుండా జాగ్రత్తగా ఉండాలి కేవలం అధికారిక వెబ్సైట్స్ మాత్రమే వాడాలి ఇప్పుడే వన్ నైన్ త్రీ జీరో చేసి తిరగచ్చు హలో సైబర్ సెక్యూరిటీ అన్న నంబర్ నుంచి కాల్ వస్తుంది ఇవ్వండి పోలీసు హలో హలో మేడం చెప్పండి మాట్లాడేది రేవంత్ రేవంత్ మేడం చెప్పండి నేను మాట్లాడుతున్నాను మేడం చెప్పండి మేడం మీ కొడుకు డ్రగ్స్ కేసులో ఇది కాదు అయ్యో మేడం ఇలా మేడం డ్రగ్స్ కేసులో ఫ్రెండ్స్తోనే డ్రగ్స్ తీసుకున్నా దొరికాడు అందుకే అరెస్ట్ చేస్తున్నాం అయ్యో మేడం ఎందుకు మేడం ప్లీజ్ మేడం మా కొడుకును విడిచిపెట్టాలి విడిచిపెట్టచ్చు కదా విడిచిపెట్టాలేమో అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా డ్రగ్స్ కేసులో దొరికిన వాళ్ళను అయ్యో ప్లీజ్ మేడం అరెస్ట్ మీరు మా కొడుకుని అరెస్ట్ చేస్తే మా కొడుకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది మేడం మేడం అరెస్ట్ చేయగానే మా కొడుకు ప్లీజ్ మేడం అరెస్ట్ చేయాల్సింది ఖచ్చితంగా ಹಾಯ್ ಓಹ್ ಪ್ಲೀಸ್ ನಾನು ಮಾರ್ಕ್ ಕೊಡ್ಬಹುದು ಬೌನ್ಸ್ ಬರಬಹುದು ಬೌನ್ಸ್ ಐದು ಮಾರ್ಕ್ ಕೊಡ್ಕು ಏ ಉದ್ದಾರಕ್ಕೆ ಕೂಲೇನೇ ಪ್ಲೀಸ್ನೇ ಮಾರチェನ್ ಮಾಡುತ್ತೆ ಅರೆ ಚೇಕನ್ ನಾನು ಪ್ಲೀಸ್ ಮೇಲೆ ಅತ್ತೆನೇ 66 ದಾರ ಅಷ್ಟೇ ಆಸಿದೆ ನೀವು ಟೀಮ್ ಮೇ ಮಾರ್ಕ್ ಕೊಡ್ಕೊಂಡು ಯಾಕೆ پتہ ಮಾಡಿದೀನಿ ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಸರ್ ನಾನು ಆಲ್ತuna ಕಾಬಟ್ಟಿ ನಾನು ಒಬ್ಬ ನಂಬರ್ ಚಿತ್ರನ ಆ ನಂಬರ್ ಗೆ ಅವರಿಗೆ ತಿಳಿಯೋಕಂತ ನಾನು ಒಬ್ಬ 5 ಲಕ್ಷ ಪಂಪ್ ಮಾಡ್ತಾಯ್ನ ಹಾಯ್ ಓಹ್ ಮೇಡಂ ನಾನು ಅದರ 5 ಲಕ್ಷ ರೆಲೆ ಮೇಡಂ ಪ್ಲೀಸ್ನೇ ಮೇಡಂ ಏನೋ ಚಿಕ್ಕ ಪಾರ್ಮನೆ ಜೀಮ್ ಮೇ అప్పు బ్యాంకులోనే తీసుకొని ఎలాగైనా మీకు ఐదు లక్షలు పంపిస్తాను మేడం మా కొడుకు విడిచిపెట్టారా ప్లీజ్ మా కొడుకు మరి రియల్గానే అరెస్ట్ అయ్యిందా ఒకసారి హలో హలో అరే ఎక్కడున్నావురా కాలేజీకి పోతున్నావా అన్నీ నేను పోలీసు వాళ్ళు పెట్టిరా పోలీసు వాళ్ళు దగ్గరికి రాలేదా అయ్యో పుట్టిగా ఐదు లక్షలు పోగొట్టుకున్నా అన్న కూడా లేడీస్ ఒక లేడీస్ ఒక లేడీ పోలి పోలీస్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మీ కొడుకు డ్రగ్స్ కేసులో దొరికాడు అని చెప్పింది చెప్పింది ఏం చేసినా మా కొడుకుని విడిచిపెట్టాలంటే నేను ఏం చేయాలంటే ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేయమన్నది నేను అప్పుడే ట్రాన్స్ఫర్ చేసినా మా మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసిన నేను మా కొడుకు ఫోన్ అయితే వాళ్ళు కాలేజ్ పోతేనట పోలీసు వాళ్ళే మా దగ్గర రాలేటన్నా అని ఆన్లైన్ అనుసిన పద్ధతి లేదు నీకు ఆన్లైన్లో పోలీసు అది ఆన్లైన్ సైబర్ కాడ అర్థం చేసుకోవాలి అయ్యో అన్న తెలియదు కదా అన్న ఏం కాదు ఇప్పటికే సైబర్ క్రైమ్ ఆన్లైన్ టీచర్లో ఫోన్ చేసి మాట్లాడుతాను ఓకే అన్న హలో సైబర్ సెక్యూరిటీ గౌరవ సైబర్ టీమ్కి ప్రత్యేక ఆహ్వానం చెబుతూ నేడు జరుగుతున్న ఈ యొక్క ఓటీపీ కావచ్చు లేకపోతే అనేక రకాలైన సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడానికి నేడు మా పాఠశాలకు పిలిచేసిన ఈ యొక్క సైబర్ గేమ్ అంటే ప్రతి నెల మొదటి బుధవారం నాడు ఈ సైబర్ జాగ్రత్త దివస్లో భాగంగా మా పాఠశాలకు ఫిల్చేసినందుకు మా పిల్లలకు